జై బీసీ, మేమెంతో 42% రిజర్వేషన్లని దిగరాని ప్రభుత్వాన్ని వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, జై బీసీ.
మాకంతా సాధిద్దాం, సాధిద్దాం, దించుదాం, దించుదాం. బీసీలకు అడ్డెవ్వడు, బీసీలకు అడ్డెవ్వడు. జై బీసీ.
న్యాయబద్ధంగా మాకు రావాల్సిన రిజర్వేషన్స్ రానివ్వకుండా రెడ్ జాగృతి వాళ్ళు అడ్డం పడి మా నోటికాడ కూడా కొట్టేసినారు. కాబట్టి మేము ఈ రోడ్డు పైనకు వచ్చేసి ఈ దీక్షలు ధర్నాలు చేయాల్సిన అవసరం వచ్చింది. అలా మేము ఏదో మా విస్తృత పోరాటము, గర్జన ఇట్లాంటివి అనకుండా ధర్మ దీక్ష అని పెట్టుకున్నాం. ఎందుకంటే ధర్మంగా న్యాయంగా మాకు రావాల్సిన వాటా మా జనాభా దామాష ప్రకారంగానే మేము అడుగుతున్నాం, కానీ మేము వేరే వాళ్ళ హక్కు అడగట్లేదు, మా హక్కునే మేము అడుగుతున్నాం. ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్న చట్టపరంగా వేరే వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి అదే విధంగా మాకు కూడా ఇమ్మంటున్నాం. జనాభా దామాషా ప్రకారంగా మాకు ఎంత వాటా వస్తుందో అంత వాటా ఇవ్వాలని చెప్పేసేసి ధర్మదీక్ష అన్న ఇవాళ రోజు మేము ఇక్కడ అందరం కుల సంఘాలు, ఇతర బీసీ సంఘాలు అందరం కలిసి ఇక్కడ ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కలిసి ఇక్కడ ధర్మదీక్ష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది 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 ఆరంభం మాత్రమే. ఉద్యమం రూపుదాల్చుకొని అష్టాంగ దీక్ష కార్యక్రమాలు అని చెప్పేసి మా జాక్ ఇది కూడా పెట్టారు.
ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అష్టాంగ ఆందోళన కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, అన్ని మండల కేంద్రాల్లో బీసీల ధర్మ పోరాట దీక్షలు ఇవాళ మొదలుపెట్టినాం. ఈ బీసీల ధర్మ పోరాట దీక్షల ద్వారా ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ ఒత్తిడి పెంచి బీసీ రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా ఇవాళ ముందుకు పోవాలనే కృతనిశ్చయంతో ఈ ఉద్యమ కార్యాచరణ తీసుకున్నాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. చాలామంది రాష్ట్ర బంద్ చేస్తే ఆ బంద్తోటే అది చివరి ఉద్యమం అనుకున్నారు. అది బంధు మొదటి ఉద్యమం. ఆ బంద్ తర్వాత పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు ఇవాళ దీక్షలు చేసినాం, మౌన దీక్షలు చేసినాం. ఇవాళ 13వ తేదీ నాడు ఇలా రాష్ట్రంలోని అన్ని జిల్లా మండల కేంద్రాల్లో ధర్మ పోరాట దీక్షలు ప్రారంభించినాం. అదేవిధంగా ఇవాళ రేపు 16వ తారీఖున రన్ ఫర్ సోషల్ జస్టిస్ పేరుతోటి ఓ కార్యక్రమం చేస్తున్నాం. ఆ తర్వాత ఇవాళ మళ్ళీ 23వ తారీఖున అఖిలపక్ష పార్టీల మీటింగ్ పెట్టినాం. 18 నాడు ఎంపీలతో ములాఖత్ అనే కార్యక్రమం పెట్టినాం. కాబట్టి డిసెంబర్ మొదటి వారంలో పార్లమెంటు దిగ్బంధం చేయాలని నిర్ణయించుకున్నాం. అదేవిధంగా డిసెంబర్ మూడవ వారం నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ తర్వాత వేల వృత్తులు కోట్ల గొంతులు అనే నినాదంతో హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కంటిన్యూగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాలు దిగొచ్చే వరకు 100కి 100% 42% రిజర్వేషన్ సాధించే వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదు. బీసీలంటే అంత చిన్న చూపా, బీసీలంటే అంత లెక్కలేనితనమా? 136 కులాలు, 60% జనాభా, తమాషాలు చేస్తురా? మా రిజర్వేషను ఎస్సీ సోదరులకు జనాభా దామాష్ ప్రకారం రిజర్వేషన్లు ఇస్తారు, ఎస్టీ సోదరులకు జనాభా దామాష్ ప్రకారం రిజర్వేషన్లు ఇస్తారు. ఇవ్వండి, 100% వాళ్ళకి ఇవ్వాల్సిందే. చివరికి అగ్రకులాలకు కూడా జనాభా వాళ్ళు 9% ఉంటే 10% రిజర్వేషన్ ఇస్తారు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు. కానీ బీసీలు ఏం పాపం చేసిరు? బీసీలకు ఎందుకు ఇవ్వరు? బీసీలకు కూడా జనాభా దామాష ప్రకారం మేము రిజర్వేషన్లు అడగడం లేదు. మేము 60% ఉంటే 18% జనరల్ కేటగిరీకి వదిలేసి 42%కే పరిమితమై రిజర్వేషన్లు అడుగుతున్నాం. మరి ఇంతనన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి. కాబట్టి అడగాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అడగాలి, నిలదీయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం నిలదీయాలి, గల్లా పట్టాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గల్లా పట్టాలి, చేయాల్సిన కేంద్ర ప్రభుత్వం చేయాలి. రేపు డిసెంబర్ 1వ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు నడుస్తున్నాయి. యుద్ధం చేయి కేంద్ర ప్రభుత్వం మీద, ప్రధానమంత్రి ఇంటి ముందర వంట వార్పు మొదలుపెట్టు రేవంత్ రెడ్డి గారు, అఖిలపక్షాన్ని తీసుకుని పో. ఇవన్నీ చేయడం చేతగాక ఎన్నికలకు పోతే అంటే ఊరుకుంటాం అనుకుంటున్నావా? ఎన్నికలకు పోతే బీసీల ఆగ్రహం ఎట్లుంటుందో చెవి చూడాల్సి వస్తుంది.
దాదాపు 78 సంవత్సరాల నుంచి మా బీసీలకు అడగడుగున అన్యాయం జరిగిన మాట వాస్తవమే. అది తూచా తప్పకుండా మా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి సంకల్పంతో మేము రాహుల్ గాంధీ జోడో యాత్ర సందర్భంగా మమ్మల్ని పిలిపించి చెప్పాడు, మమ్మల్ని కలిశాడు. కలిసి మేము గవర్నమెంట్ ఏర్పడితే తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీ కూడా తూచా తప్పకుండా ఇక్కడ కులగన జరిపించి ఇప్పుడు దానికి ఒక చట్టం చేసి మరి అసెంబ్లీలో పాస్ చేసి మరి అక్కడ గవర్నర్కు రాష్ట్రపతికి పంపడం జరిగింది. మరి దాన్ని వ్యతిరేకిస్తూ ఒక మాధవ్ రెడ్డి, ఒక గోపాల్ రెడ్డి, ఒక సుప్రీంకోర్టు, హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి దాన్ని ఎదుర్కొంటూ మేము మరి మాకు జరుగుతున్న అన్యాయానికి మరి ప్రభుత్వాన్ని 9th షెడ్యూల్లో పెట్టాలి. మరి రాష్ట్రపతి మరి అక్కడ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ అధికారంలో ఉన్నది. బీజేపీ వాళ్ళను ఒప్పించి మెప్పించి మరి రాజకీయంగా 42% రిజర్వేషన్ జరిగి కృషి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాము. దానికి నిరసననే మరి ఈరోజు ఇందిరాపార్క్ దగ్గర మేము బీసీల ధర్మ పోరాట దీక్ష అని చెప్పి చేస్తున్నాము. అన్యాయం జరిగిందండి, చాలా చాలా జరిగింది. మాకు ఎలాంటి రాజకీయంగా అవకాశాలు ఇవ్వలే ఇదివరకు. మాకు ఇప్పుడు చిన్న చిన్న పోస్టులే, మేము స్థానిక సంస్థల రిజర్వేషన్ అడుగుతున్నాం, మేము చట్టసభలో ఇంకా అడగలే. మరి దీంట్లోనన్నా కనీసం మా వాటా మాకు రావాలని పోరాటం చేస్తున్నామండి. మరి దీనికి అన్ని పార్టీల వాళ్ళు సహకరించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సహకరించి మరి 9th షెడ్యూల్లో పెట్టి మాకు ఇమ్మీడియట్లీ రిజర్వేషన్ అమలు చూడాలని కోరుతున్నాం మీ ద్వారా.
దేశవ్యాప్తంగా 50% పైన ఉన్నటువంటి బీసీలు, ఇక్కడ రాష్ట్రంలో 54% ఉన్నటువంటి బీసీలకు ఇంకా కూడా ఈ పోరాటాలు ఇవే మిగిలిపోయినాయి. ఈ 42% రిజర్వేషను ఇక్కడ ఒకటి కులగణన చేసి పైకి లెక్కలు పంపించి బిల్లు ఆమోదం తెలపాలని చెప్పేసి అని కేంద్రానికి పంపిస్తే కూడా బీసీలను మాకు అన్ని పార్టీలు బీసీల పైన ప్రేమ ఉందని చెప్పని అంటున్నాం, కానీ ఒక్కరికి కూడా చిత్తశుద్ధి లేదని చెప్పేసి అని మేము అంటున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చేయాల్సిన పని కాంగ్రెస్ కూడా చేస్తలేడు, పైన బీజేపీ కూడా చేయాల్సిన పని బీజేపీ కూడా చేస్తలేడు. మధ్యలో తమాషా చూసే టీఆర్ఎస్ తమాషా చూస్తూనే ఉన్నది. మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ఎందుకు ఒత్తిడి తీసుకురాదు? బీజేపీ పార్టీ నిజంగా మీకు బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే, 60% ఉన్నటువంటి ఈ బీసీ హిందువుల పైన మీకు నిజంగా ప్రేమనే ఉంటే ఎందుకు మీరు ఇది 9th షెడ్యూల్లో పెడదామని చెప్పేసి అని ఎందుకనరు? ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు మీరు ఎందుకు బాధ్యత తీసుకోరు? అలాగే టీఆర్ఎస్లో కూడా సూటి ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఈ తెలంగాణ ఇష్యూని, తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు ఇది కేంద్రానికి సంబంధించినటువంటి ఇష్యూని ఇక్కడ మనం నిధులు నియామకాలు అని చెప్పేసి అని కొట్లాడినటువంటి మీరు ఆ విషయాన్ని కేసీఆర్ గారు బాధ్యత తీసుకొని కొట్లాడారు కదా, మరి ఈ బీసీ సబ్జెక్టు గురించి మీరు ఎందుకు కొట్లాడరు? ఎందుకు మీ పార్టీ మీ మీద వేసుకోరు అని చెప్పని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ వాడు మాట ఇచ్చిండు, ఎట్లా నెరవేర్చాడో చూద్దాం, బీజేపీ వాడు ఏ విధంగా 9th షెడ్యూల్లో పెడతాడో చూద్దాం అని చెప్పేసి అని మీరు తమాషా చేస్తుర్రు. అందుగురించనే బీసీ జేఏసీ తరపు నుంచి పిలుపునిచ్చినాం. అన్ని నియోజకవర్గాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ ఈరోజు బీసీలందరూ కూడా తరలి వస్తున్నారు, ధర్మ పోరాట దీక్షలో పాల్గొంటారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తాం, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా కూడా 9th షెడ్యూల్లో పెట్టుకునేదాకా వదిలిపెట్టాం.
జై బీసీ. మేమెంతో 42% రిజర్వేషన్లని దిగరాని ప్రభుత్వాన్ని వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. జై బీసీ.